ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ. ఇడ్లీ మీద నెయ్యి వేసేద్దాం కొంచెం. చట్నీ అయితే దొండకాయ పుదీనా చట్నీ. డైలీ కొబ్బరి చట్నీ కంటే కూడా ఇలా తినడానికి మా ఇంట్లో బాగా ఇష్టపడతారు, వెరైటీ చట్నీస్ తోటి. లంచ్లో కూడా ఈ చట్నీ బాగుంటుంది. లంచ్లోకి చేసిన చట్నీ ఇడ్లీలో కూడా బాగుంటుంది. నువ్వుల పొడి, నువ్వులు హెల్దీ అండ్ టేస్టీ కదండి, కాల్షియం రిచ్, ఎముకలు గట్టిపడతాయి. అందుకు ఇలాంటి పొడులతో కూడా బ్రేక్ఫాస్ట్లో మేము తీసుకుంటూ ఉంటాము. ఏమన్నా టిఫిన్ రెడీ అయింది, వస్తారా? వాటరు, పప్పాయి, తెల్ల ద్రాక్ష juice. Healthy breakfast, happy breakfast.